హాయ్ అండి, నమస్తే. నేను మీ Devika. Welcome back to my channel DevikaHari Delights. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ చూస్తున్నారు కదా, జున్ను అండి. ఈ జున్ను మా ఇంట్లో వెరీ వెరీ స్పెషల్. చిన్నప్పుడు మా అమ్మమ్మ దగ్గర నుంచి అయినా మా ఇంట్లో అమ్మ అయినా సరే చాలా బాగా చేసేవారు. సో అదే ప్రాసెస్లో మీకు చెప్పేస్తున్నాను. ముందుగా ఒక గ్లాసు జున్ను పాలు తీసుకోండి. ఒక గ్లాస్ జున్ను పాలకి నేను ఒక గ్లాసు ప్యాకెట్ పాలు కలుపుకున్నాను. అయితే ఆ క్లిప్ అనేది మిస్ అయిందండి. సో ఒక గ్లాసు జున్ను పాలకి ఒక గ్లాసు ప్యాకెట్ పాలు కలుపుకున్నాను. ఒక కప్పుతో బెల్లం తీసుకున్నాను. షుగర్ కూడా యాడ్ చేస్తారంట, బట్ మేము మా ఇంట్లో అయితే మేము షుగర్ ఏమీ వేయం, బెల్లంతోనే చేసుకుంటాం. సో బ్లాక్ పెప్పర్ పౌడర్, మిరియాల పౌడర్ కచ్చా పచ్చాగా దంచుకొని one and half table spoon వేసుకోండి. కచ్చా పచ్చాగా దంచుకుంటే జున్నులో మనకు మధ్య మధ్యలో తగిలేటప్పుడు బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి కలుపుకొని బెల్లం కలిగే కరిగే వరకు మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుంటే సరిపోద్ది. అయితే ఇక్కడ నేను ఒక గ్లాసు జున్ను పాలకి ఒక గ్లాసు ప్యాకెట్ పాలు కలిపే క్లిప్ చూసుకోలేదండి షూట్ తీసేటప్పుడు. సో అది ఆ క్లిప్ అనేది మిస్ అయింది. సో అందుకే నేను నోట్లో మెన్షన్ చేశాను, చూసుకోండి, క్లియర్గా ఉంటుంది. బెల్లం కరిగే వరకు మీరు కలుపుకుంటూ ఉంటే మొత్తం బెల్లం అంతా కరిగిన తర్వాత అప్పుడు ఆవిరిలో పెట్టుకోవాలి. మొత్తం పూర్తిగా బెల్లం అంతా కరగాలి. ఈ జున్ను బెల్లంతోనే బాగుంటుందండి. మా ఇంట్లో అయితే మేము బెల్లంతోనే చేసుకుంటాం. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ వెలిగించుకుని ఇడ్లీ పాత్ర పెట్టుకొని అందులో కొన్ని వాటర్, ఒక రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకొని స్టాండ్ పెట్టి మనం కలుపుకున్న పాలు గిన్నె అందులో పెట్టి దాని మీద మూత పెట్టి పైన మళ్ళీ ఇడ్లీ పాత్ర మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఇరవై నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించాలి. ఇరవై నిమిషాలు పక్కగా పడుతుందండి. ఇరవై నిమిషాలు అయిన తర్వాత మీరు ఓపెన్ చేసి చూస్తే మీకు తెలుస్తుంది. ఒకసారి ఒక నైఫ్తో మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు నైఫ్తో చెక్ చెక్ చేసుకుంటే మీకు అది ఉడికింది లేదే అనేది తెలుస్తుంది అనమాట. ఖచ్చితంగా ట్వంటీ మినిట్స్లో అయితే పక్కగా అయిపోద్ది. ఒక్కొక్కసారి ట్వంటీ ఫైవ్ మినిట్స్ అలా అట్లా పట్టొచ్చు. చెక్ చేసుకుంటే మనకు సరిపోద్ది. ఒకసారి ఓపెన్ చేసి నైఫ్తో చెక్ చేసుకోండి, పర్ఫెక్ట్గా అయిపోతుంది జున్ను. ఆల్మోస్ట్ అయిపోయిందండి. అంతే, ఏం అంటుకోవట్లేదు కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకొని బయటకు తీసి ఆ గిన్నె చల్లగా అయిన తర్వాత అప్పుడు ఫ్రీజర్లో ఒక గంట నుంచి రెండు గంటలు పెట్టుకున్న తర్వాత తీసి ఇంకా పీ సర్వ్ చేసుకోవడం, పీసెస్ కింద కట్ చేసుకుని. మా ఇంట్లో ఆత్రం ఆకు ఓపెన్ చేస్తారు. సో అందుకని మీకు నేను అలా కట్ చేసి పీసెస్ అయితే చూపిస్తున్నాను. సో ఇలాంటి ఇంకా వీడియోస్ కోసం, మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you so much. ఈ జున్ను అయితే మాత్రం అదిరిపోద్ది.